Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేస్తున్నాను. గుంత పొంగనాలండి. ఇవి మా ఇంట్లో చాలా ఇష్టం అండి. అందుకోసం నేను ఈరోజు గుంత పొంగనాలు చేస్తున్నాను. దీన్ని నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఈ గుంత పొంగనాలు ప్రిపేర్ చేయడం కోసం దోశల పిండి కావాలండి. ఈ దోశల పిండిని నేను ఎలా ప్రిపేర్ చేశానంటే, ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. బియ్యం వచ్చి ఒక మూడు కప్పులు తీసుకున్నానండి. ఒక ఐదారు గంటలు నానబెట్టుకొని, మార్నింగ్ టైం నానబెట్టుకోవాలండి. ఈవినింగ్ రుబ్బి పెట్టుకొని నైట్ అలా ఉంచేయాలి, అనే బాగుంటుంది. దీనికి పులవకపోతే అంతగా బాగోవండి. ఇవి మార్నింగ్ టిఫిన్గా వేసుకోవచ్చు. ఇప్పుడు అలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఈ దోశల పిండిని నేను. ఇప్పుడు నాకు కావాల్సినంత నేను తీసుకున్నానండి బౌల్లోకి. ఇప్పుడు దీనిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని చేసుకుందాము, బాగుంటుంది. మాకు ఎలా ఇష్టం అన్నమాట. సరేనా? దీనిలో కావాల్సినవి చూపిస్తాను. ముందుగా ఈ పిండిలో వేసుకోవటానికి ఇవి తీసుకున్నానండి నేను. కొంచెం తరిగి పెట్టుకున్న క్యారెట్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్స్ ముక్కలు, కొంచెం జీలకర్ర అండి. దీనిలోకి చిటికెడు వంట సోడా, అలాగే సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. ఇవన్నీ వేసి చేసుకుంటే బాగుంటుందండి. మాకు ఇలా ఇష్టం అన్నమాట. ఇవి లేకపోయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. చిటికెడు వంట సోడా కూడా వేసుకుందామండి. ఇది కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కంపల్సరీ ఏం కాదండి. వేస్తే కొంచెం ఫ్లఫీగా పొంగు తీయండి, బాగుంటాయి. అందుకని వేసాను. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. ఈ వట్టి అయినా తినేసేయచ్చండి, చట్నీయే ఉండవలసిన అవసరం లేదు. అల్లం ముక్కలు ఉన్నా కానీ వేసుకోండి, అల్లం లేదనమాట, వేయలేదు. ఓకే అండి, ఇది ఇలా కలిపేసుకోవాలి. ఇలా లూజ్గా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పొంగనాలు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఈ ప్యాన్ ఎప్పుడు ఆయిలీగా ఉండాలండి. ఆయిలీగా లేదనుకో పొంగనాలు సరిగా రావన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఆయిలీగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిందండి. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఓకే అండి, పొంగనాలు వేసుకుందాము. మరీ నిండుగా వేయొద్దండి, ఈ మళ్ళీ ఉడికేటప్పటికి పొంగుతాయి. చిన్న మంట పెట్టుకోండి, మాడకుండా చక్కగా ఉడుకుతాయి.
మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకుంటే తొందరగా కుక్ అవుతాయి. ఓకే అండి, ఒకసారి చూద్దాము. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. మళ్ళీ తిరిగేసినప్పుడు అడుగుని ఆయిల్ ఉండాలి కదా, చాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. ఓకే అండి, ఉడికిపోయి ఉంటాయి, చూద్దాము. చూసారు కదండి, చక్కగా తిరుగుతున్నాయి. ప్యాన్ ఆయిలీగా లేదనుకో ఇలా తిరగవండి ఈజీగా. చాలా బాగుంటాయి టేస్ట్, క్విక్గా అయిపోతాయి. ఓకే అండి, ఉడికిపోయి చూద్దాము. చూసారు కదండి, చక్కగా ఉడికిపోయినాయి, తీసేసుకుందాం. ఈ పొంగనాల్లోకి టమాటో చట్నీ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా చేశాను, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.